హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులు, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, నేను చెప్పాను, చెప్పినట్టుగానే జరుగుతుంది. ఈరోజు పేపర్లో కూడా మార్చిలో మెగా dsc ఆంధ్రజ్యోతిలో ఇక రేపు ఇప్పటి నుంచి వస్తున్నాయి, కథనాలు వస్తూ ఉంటాయి. నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి ముఖ్యంగా వినాల్సింది ఏంటంటే, నెగిటివ్ ఆలోచనలకి దూరంగా ఉండండి. నెగిటివ్ ఆలోచనలు ఎవరు ఉన్నా, ఎవరు మీతో ఉన్నా వాడిని తప్పించేసేయండి, దూరంగా పంపించేసేయండి. నెగిటివ్ ఆలోచనలు ఉండాలి, డేంజరు. పాజిటివ్గా ఉండాలి. ఎవరు కొంతమంది కావాలని చెప్తూ ఉంటారు, కావాలని వాడు బాగా చూస్తూ ఉంటారు. ఎట్లా ఉంటారు, మీ చుట్టూ మీ చుట్టూ చేరి dsc ఉండదు, టెట్ ఉండిద్ది, టెట్ లేదు గిట్ట లేదు ఏముండదు, TET no TET at all. దీనికైతే టెట్ ఉండదు. నెక్స్ట్ dsc అయిపోయిన తర్వాత నెక్స్ట్ టెట్, టెట్ ఉండదు. ఒక స్కూలు మూతపడదు. ఇద్దరు టీచర్స్ ఉన్నా టీచర్స్ టీచర్ని ఇస్తాము. అదేవిధంగా విలీన స్కూల్స్కి వెనక్కి తగ్గే పాఠశాల విలీనంపై వెనక్కి తగ్గిన సర్కార్. కాబట్టి ఏ ఏ ప్రభుత్వం అయినా ప్రజాభి ఇష్టానికి అనుకూలంగా చేయాలని, కానీ ప్రజాభి ఇష్టానికి వ్యతిరేకంగా చేస్తే ఆ ప్రభుత్వాలు మనుగడ కష్టమైపోతుంది. మన చే మన ఓటుతో గెలిచినటువంటి ప్రభుత్వాలు ఎందుకు చేస్తాయి? మన ఓటుతో, ప్రజల యొక్క ఓటుతో గెలిచినటువంటి ప్రభుత్వాలు ప్రజలకు అనుకూలంగా చేయాలి, విద్యా వ్యవస్థ మీద అనుకూలంగా చేయాలి. అంతేగాని వ్యతిరేకంగా చేసారనుకోండి వెళ్ళిపోతారు. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా కనపడరు, ఇంకో ప్రభుత్వం వస్తుంది. కాబట్టి కలకాలం ఉండాలి, ఎక్కువ ముప్పై సంవత్సరాలు ఉండాలి, లేదా పదిహేను సంవత్సరాలు ఉండాలి, మూడు దఫాలు ఉండాలి అంటే నిరుద్యోగులకు మంచి చేయాలి, ఉద్యోగస్తులకు మంచి చేయాలి, రైతులకు మంచి చేయాలి, వ్యాపారస్తులకు మంచి చేయాలి, అందరికీ మంచి చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వం కూడా చేయదు, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మంచి చేయాలి. అప్పుడు మాత్రం ఆ ప్రభుత్వాలు మనుగడ ఉంటాయి. కేజ్రీవాల్ ఏమయ్యాడు? ఢిల్లీ కేజ్రీవాల్ అడ్రస్ లేడు, కేజ్రీవాలే ఓడిపోయాడు. ఎందుకంటే అవినీతికి ఈ లిక్కర్ స్కామ్ ఇవన్నీ అవినీతి చేయడం వల్ల కేజ్రీవాల్ పని గోయిందా. ఇంకో కేజ్రీవాల్ కనపడు, కనుమరుగైపోతాడు కేజ్రీవాల్.
అన్నా హజారేతో పాటు అవినీతి అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశాడు. దాన్ని నమ్మి ప్రజలు ఓట్లు మూడు సార్లు మూడు సార్లు గెలుపొందారు. ఏమైంది ఇప్పుడు? కాబట్టి ఏ కేజ్రీవాల్ యొక్క కేజ్రీవాల్ యొక్క జీవితం ప్రతి ప్రభుత్వానికి గుణపాఠం అవుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తారు తెలంగాణ కానీ andhrapradesh రాష్ట్ర దేశం మొత్తం కూడా. కాబట్టి చూడండి, మార్చిలో mega D S C mega D S C notification మార్చిలో విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. Please remember this point. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలో జీవో జారీ చేశామని, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని వివరించే వివరించింది. ఒక్క పోస్టు తగ్గదు, నోటిఫికేషన్ ఆగదు. ఇదే నా స్టాండ్. ఒక్క పోస్టు తగ్గదు, మార్చిలో నోటిఫికేషన్ ఆగదు. ఇదే my stand, గుర్తుపెట్టుకోండి. నో టెట్, నో టెట్. ఇక టెట్ ఉండదు మార్చి ఈ DSCకి టెట్ ఉండదు. No TET. DS TET అయిపోయినటువంటి అభ్యర్థులందరికీ ఒళ్ళు దగ్గర పెట్టి చదవండి. ఇంకోటి కూడా ఇంకొక విషయం కూడా చెప్తాను. ఎస్సీ వర్గీకరణ మ్యాక్సిమం ఈ నెల లాస్ట్ కల్లా పదిహేనో తారీఖు తర్వాత ఎప్పుడైనా రావచ్చు. ఫిబ్రవరి పదిహేనో తా పదిహేనో తారీఖు తర్వాత ఆ నివేదిక ఎప్పుడైనా రావచ్చు. నివేదిక రాకపోతే ఉద్యోగాలే కాకుండా పిల్లలకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి, వేరే అవుట్ సోర్సింగ్ రిజర్వేషన్ ప్రకారం ఫాలో అవ్వాలి. ఇవన్నీ కూడా ఆగిపోయింది. కాబట్టి ఈ నివేదిక మీకు పదిహేను తర్వాత ఏ రోజైనా రావచ్చు. రేపు ఇరవై నాలుగు అసెంబ్లీ బడ్జెట్ బడ్జెట్ సమావేశ సెషన్స్ జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ ఎస్సీ వర్గీకరణ నివేదికను ప్రవేశపెట్టి ఆమోదింపజేస్తారు తెలంగాణ తెలంగాణలాగా. కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే ఏ టైంలోనైనా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఎనిమిదో తారీఖు election code dead line last. కాబట్టి మీరందరూ కూడా ఏ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ గతంలో జీవో జారీ, ఇవి తగ్గవు, ఒక్క పోస్టు కూడా తగ్గదు. జూన్ నాటికి బడు బడుల్లో కొత్త టీచర్స్ ఉంటారా ఉంటారని వివరించడం వివరించింది. మంగళవారం నిర్వహించిన కార్యదర్శుల సమావేశంలో విద్యాశాఖపై ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్, కార్యదర్శి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ సమా సమావేశంలో విద్యాశాఖపై ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. జీవో నూట పదిహేడుకు త్వరలో ప్రత్యామ్నాయం తీసుకొస్తారు. ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా పోతుంది. జీవో వన్ వన్ సెవెన్ కూడా పోతుంది.
గతంలో టీచర్లకు నలభై ఐదు రకాల యాప్లు ఉండేవి, ఒక ఓకే ఇవన్నీ తగ్గించేశారు. సో ఈ విధంగా నెక్స్ట్ బదిలీలకు సంబంధించిన చట్టాన్ని రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదింపజేస్తారు. ప్రతి సమ్మర్లో బదిలీ ఉంటుంది, బదిలీలు ఉంటాయి. బదిలీలు అయిపోయిన తర్వాత dsc ఉంటుంది. Please remember this point. అది ఎన్ని పోస్టులు అయినా ఉండొచ్చు, ఐదు వేలు ఉండొచ్చు, ఆరు వేలు ఉండొచ్చు, ఏడు వేలు ఉండొచ్చు. నెక్స్ట్ ఈ dsc కాకుండా నెక్స్ట్ dsc. కాబట్టి కొంతమంది అదే పని కట్టుకుని సోషల్ మీడియాలో అదేవిధంగా రకరకాల మౌత్ టాక్ ద్వారా ప్రచారం చేస్తారు. ఏంటని, ఇక భవిష్యత్తులో డిఎస్సీలు ఉండవు, స్కూల్స్ మూసేస్తున్నారు, సర్ప్లస్ టీచర్స్ ఉన్నాయి ఉన్నారు, ఇదే లాస్ట్ dsc, లేదా ఈ డిఎస్సీలో కూడా పోస్టులు తగ్గిపోతాయని కొంతమంది పని కట్టుకుని మిమ్మల్ని డిప్రెషన్కు గురి చేస్తున్నారు. ఈ dsc ఉండదు అనేటటువంటి మౌత్ టాక్ ఎప్పటి నుంచి ఉందో తెలుసా? మేము బిఈడి చేసినటువంటి అప్పటి నుంచి తొంభై ఎనిమిది ఆ ప్రాంతం నుంచి కూడా ఇదే విధానం. తొంభై ఎనిమిది డిఎస్సీలు వేస్తే ఇదే dsc లాస్ట్ dsc అన్నారు. రెండు వేలు వేస్తే ఇదే dsc లాస్ట్ dsc అన్నారు. రెండు వేల ఒకటిలో ఇదే dsc లాస్ట్ dsc అన్నారు. రెండు వేల రెండులో ఇదే dsc లాస్ట్ dsc అన్నారు. రెండు వేల మూడులో ఇదే dsc లాస్ట్ dsc అన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఇదే లాస్ట్ dsc అన్నారు. రెండు వేల పన్నెండులో ఇదే లాస్ట్ dsc అన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇదే ఇదే లాస్ట్ dsc అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇదే లాస్ట్ dsc అన్నారు. ఇంకా పది డిఎస్సీలో. కాబట్టి మూర్ఖుల మాట వినొద్దు. మూర్ఖుడు అంటే దాని అర్థం ఏంటంటే, మూర్ఖుడు అంటే దాని అర్థం ఏంటంటే నేనే తెలివిగలవాడిని, నాకు మించినటువంటి వాడు ఎవడూ లేడు, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే జరుగుతుంది, తెలిసి తెలియకోకుండా ఏదో ఏదో చెప్తూ ఉంటాడు మనం. కాబట్టి వాడిని మూర్ఖుడు అంటారు. వీడి సమాజానికి హానికరం. వాడిని ఎట్లా వదిలించుకుంటారో మీ ఇష్టం. ఆ లక్షణాలు ఎట్లా ఉంటాయి అంటే, వాడు చదువుతాడు, మిగిలిన చెడగొడతాడు. మూర్ఖుడు లేదా అతి తెలివంతుడు, అతి తెలివి గలవాడు ఏం చేస్తారంటే మిగతా వాళ్ళని చెడగొడతారు, వాడు బాగుపడాలని చూస్తాడు. దోపిడీ ఎక్కువ ఉంటుంది వాడికి. వేరే వాళ్ళ వేరే వాళ్ళని ఎట్లన్నా కానీ వాళ్ళ డబ్బులు కాజేయాలని చూస్తాడు మూర్ఖుడు లేదా అతి తెలివిగలవాడు. ఈ లక్షణాలు ఉన్నటువంటి వాడిని, వాడి కన్నింగ్, వాడి సూపు కూడా కన్నింగ్ కన్నింగ్గా ఉంటుంది, మెత్తగా మాట్లాడతాడు, మెత్తగా ఎంత అమ్మో ఈడు భలే మంచోడు, చాలా నిదానంగా మాట్లాడుతున్నాడు అనుకుంటాడు, కానీ వాడు క్రిమినల్. ఆ నిదానంగా మాట్లాడేటటువంటి వాడు, చాలా మెత్తగా మాట్లాడేటటువంటి వాడు, కింద ఎక్క చూసుకుంటూ మాట్లాడేటటువంటి వాడు, వాడు క్రిమినల్, వాడిని నమ్మొద్దు. అదేవిధంగా మీకు చెబుతున్నప్పుడు కను కనురెప్పలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అటు ఇటు తిరుగుతూ కన్ను కంటి చూస్తే, సూటిగా చూస్తే అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆడు అబద్ధాలు చెబుతున్నట్టు, దాని అర్థం అబద్ధాలు చెబుతున్నట్టు. కాబట్టి అలాంటివి మీ మీరు ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఎట్లాంటి చేస్తారు, ఎలాంటి లక్షణాలు ఉన్న వాడిని దూరంగా పెట్టండి. వాడు హానికరం మీకు, హార్మ్ఫుల్ పర్సన్.
అంకుల్ అంటే మిమ్మల్ని ఏదో చేస్తాడు కాదు, మిమ్మల్ని ఈ విధంగా మైండ్ మీద కొడతాడు. ఈ ప్రతిదానికి నెగిటివ్ చేస్తూ ఉంటాడు. పాజిటివ్ అనేటటువంటి ఫస్ట్ పాజిటివ్ అనేటటువంటి వాడు ఏ కోశైనా వాడికి ఉండదు, ఎప్పుడు కూడా నెగిటివ్ చేస్తూ ఉంటాడు. తెలియపోయినా తెలిసినట్టు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ ఇలా ఇలా ఈ లక్షణాలు ఉన్నటువంటి వాడిని తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. అలాంటి వాళ్ళు పట్టించుకోమాకని చెప్పినా కదా. ఇప్పుడు నాకు నా నాకు కామెంట్ బాక్స్లో రకరకాలు పెడుతుంటారు, పాజిటివ్ పెడుతుంటారు, నెగిటివ్ పెడుతుంటారు. నెగిటివ్ పెట్టుకొని చూసి వదిలేస్తాను, నాకు కూడా వదిలేస్తాను అంతే. పాజిటివ్ పెట్టాడని ఉలికి పైకి లేస్తాం, నెగిటివ్ పెట్టాడని కింద పడతాం, అదేమి ఉండదు, అలా ఉండకూడదు కూడా. సో ఈ విధంగా పాఠశాల వినో ఇల్లు తగ్గిన సర్కారు ఇక్కడ ఓకే, ఇది పాజిటివ్. నెక్స్ట్ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఏమన్నా అంటే, ఇద్దరు పిల్లలు ఉన్న టీ టీచర్స్ ఆ స్కూల్కి టీచర్స్ కేటాయిస్తాం అంటే స్కూళ్ళు మూతపడవు, స్కూళ్ళు మూతపడవు. కాబట్టి ఈ విధంగా మీకు అన్ని పాజిటివ్గా ఉన్నాయి, ఏది కూడా నెగిటివ్ లేదు, నెగిటివ్ జరగదు కూడా. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఎన్నో కొద్ది పోస్టులతో ప్రతి సంవత్సరం dsc ఉంటుంది. ఈ ఈ ప్రభుత్వం గురించి నాకు తెలుసు, మిగతా పోస్టులు నేను చెప్పలేదు, కానీ dsc కానిస్టేబుల్ ఎస్ఐ మాత్రం ఉంటాయి. appsc అనేది ఉంటాయి, కానీ ఇలా ఉండవు. కాబట్టి మిత్రులారా, కాలం మీకోసం ఆగదు, ఈ కాలం పరిగెడుతూ ఉంటుంది. ఈ పరిగెత్తేటటువంటి కాలానికంటే ముందు మీరు పరిగెత్తాలి, అప్పుడు మాత్రమే ఈ రేస్లో మీరు నిలబడతారు. ఈ పోటీ ప్రపంచంలో కాలాన్ని పట్టుకుని బంధించి నాకంటే వెనుక ఉండాలి కాలం, నేను కాలం కంటే ముందు ఉండాలి అంటే దాని అర్థం ఏంటంటే, రేపు చేసేటటువంటి వర్క్ ఈ రోజే చేసుకోవాలి. రేపు కాలం, రేపు అనేటటువంటి కాలం నీవేం చేయాలి, రేపు పోస్ట్ పోన్ చేయకూడదు. రేపు అనేటటువంటిది నీ నీ డిక్షనరీలోనే ఉండకూడదు. రేపు పోస్ట్ పోన్ అనేటటువంటి పదం దానికి అర్థం తెలియకూడదు. పోస్ట్ పోన్ దాన్ని ప్రీపోన్ చేసుకోవాలి. దా ఇంతకంటే ముందే, రేపటికంటే ముందే ఈ రోజే చేసుకోవాలి. ఆ విధంగా మీరు కాలాన్ని సెట్ చేసుకోవాలి, కాలానికి అనుగుణంగా నడు నడుచుకోవాలి. నలభై రెండు సంవత్సరాలు వచ్చినటువంటి అభ్యర్థి కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఎడ్జిలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా, నేను ఎడ్జిలో ఉండాలి అనేటటువంటిది మీరు ఎప్పుడు కూడా బాధపడదు. మీ వంతు మీరు హార్డ్ వర్క్ చేయండి, పైన భగవంతుడు చూసుకుంటాడు రిజల్ట్స్.
భగవద్గీత అయినా, ఖురాన్ అయినా, బైబిల్ అయినా ఏం చెబుతాయి? నీ ఫలితాన్ని గురించి ఆశించకు. ఫస్టే నాకు వస్తుందా రాదా అనేటటువంటి ఆ ఫలితాన్ని గురించి ఆలోచించు. ముందు దూకు, యుద్ధ ఆ యుద్ధంలో దూకు, బ్యాటిల్ ఫీల్డ్లోకి దూకు, యుద్ధ గ్రౌండ్లోకి దూకు. దూకిన తర్వాత నువ్వు ఓడిపోతావా గెలుస్తావా అనేటటువంటి నీ శక్తి సామర్థ్యాలు నువ్వు తీసుకున్నటువంటి ఆ ప్రికాషనరీ మెజర్స్ మీద ఆధారపడి ఉంటాయి. నువ్వు ఓడిపో నువ్వు ఓడిపోతే నువ్వు బాగా ప్రికాషనరీ తీసుకోలేదు, దాని జాగ్రత్తలు తీసుకోలేదు అని అర్థం. నువ్వు గెలిస్తే ఆల్రెడీ ముందు నుంచే నువ్వు ప్లాన్ చేసుకుంటున్నావని అర్థం. ఇప్పుడు military force, government of India ప్రతి సంవత్సరం సమ్మర్లో మిలిటరీ క్యాంపెయిన్ పెట్టి మిలిటరీ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఏమైనా యుద్ధాలు ఉన్నాయా? ఇప్పుడు ఏమైనా యుద్ధాలు ఉన్నాయా? చైనాతో యుద్ధం ఉందా? ఏమి లేదే. పాకిస్తాన్తో యుద్ధం ఉందా? ఏమి లేదే. పక్కన ఉన్నటువంటి కంట్రీస్తో ఏమైనా యుద్ధం ఉందా? లేదే. మరి ఎందుకు వేల సంఖ్యలో సైన్యాన్ని ఎందుకు తీసుకుంటుంది? భవిష్యత్తులో యుద్ధం వస్తుందేమో, యుద్ధం వచ్చిన తర్వాత ఈ సైనికులకి శిక్షణ ఇస్తే ఓడిపోతాము, ఆ మన పక్క శత్రు దేశాలు మనని మన మీద దాడి చేయొచ్చు అనేటటువంటి దృక్పథంతో ముందు నుంచే ట్రైనింగ్ ఇచ్చుకుని పెట్టుకుంటాయి. ఏ టైంనైనా రావచ్చు యుద్ధం, ఏ టైం అయినా రావచ్చు, ఎందుకు రాకూడదు? అదేవిధంగా నోటిఫికేషన్ ఏ టైం అయినా రావచ్చు. మీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఆడి మాటలు వీడి మాటలు అంటే ఎవరు పోతారో వాడు బాగుపడతాడు, వాడు బాగానే ఉంటాడు, మీకు చెప్పినోడు బాగానే ఉంటాడు, వాడు రేపు ఉద్యోగం వస్తుంది వాడికి. వాడి నీ నీ పక్క నుండి ఎప్పుడు నెగిటివ్ చెప్పి జాబులు రావు, ఈ ప్రభుత్వంలో రావు, జాబులు రావు, జాబులు ఎవరు అని అన్నటువంటి వాడికి మీరు వెళ్ళి చూడండి, డియూ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చూడండి, వాడు కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేస్తాడు. అప్పుడు నువ్వు నువ్వు గ్రహిస్తావు. అయిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఏముంది? తగ్గిద్దా? పుండు తగ్గదు కదా. కాబట్టి కాల కాలకుండా చూసుకోవడమే మీ మీరు తీసుకునేటువంటి ప్రికాషన్, జాగ్రత్త. కాబట్టి నేను మీకున్నాను, నేను మీకున్నాను. పబ్లికేషన్ మరి ఈ స్థాయిలో నడుస్తుంది కారణం అంటే నాకు ఉన్నటువంటి ఫాలోయర్స్, నాకున్నటువంటి నా టీము, నాకున్నటువంటి సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ ఇక్కడ పనిచేయటం వలన, మా సిబ్బంది ఆల్వేస్ ఇరవై నాలుగు గంటల్లో మీకు మ్యాక్సిమం గంటలు మీతో మీకు ఉన్నటువంటి డౌట్స్ ఏవైనా క్లారిఫికేషన్ ఇవ్వడం వలన, ఇవన్నీ కూడా మిమ్మల్ని ముందంజలో తీసుకొస్తాయి. అదేవిధంగా మీకు నేను యాప్ కూడా యాప్ కూడా తక్కువ, చాలా తక్కువ, ఎస్జిటి నూట తొంభై తొమ్మిది రూపాయలకి యాప్ను అందిస్తాను. అన్ని సబ్జెక్టులు ఆల్ స్కూల్ అసిస్టెంట్. ఇప్పుడు ఈరోజు షెడ్యూల్ ఏంటంటే, ఈరోజు షెడ్యూల్ మీకు టెస్టులు పెడతాం, ప్రతిరోజు టెస్టులు పెడుతున్నాం. అవి టెస్టులు రాసేసేయండి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం మీకు టెస్టులు పెడుతున్నాం. బాటనీ క్లాసు సారు మళ్ళా వచ్చారు ఈరోజు, Naidu sir. Botany second year botany ముందు కంప్లీట్ చేసేస్తున్నాము. సెకండ్ ఇయర్ బాటనీ అంతా అయిపోతుంది. ఈ ఈ దఫా ఈ ఒక నాలుగైదు రోజులు మన దగ్గర ఉంటారు. ఈ దఫా ఇంకొక నాలుగైదు రోజులు సెకండ్ ఇయర్ బాటనీ మొత్తం అయిపోతుంది. తర్వాత జువాలజీ. సో ఈ విధంగా మీరు జాగ్రత్త చక్కగా ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా మీకు సోషల్ హిస్టరీ జాగ్రఫీ కూడా ప్లాన్ చేస్తున్నాము ఇంటర్మీడియట్ వరకే. అందువల్ల మీరందరూ కూడా ఈ నా వీడియోని షేర్ చేయండి, వైరల్ చేయండి. ప్రతి ఒక్కరు, ప్రతి పేద పిల్లవాడికి, ప్రతి అభ్యర్థికి తన యొక్క హృదయాన్ని టచ్ అయ్యే విధంగా వీడియో మీరు తీసుకెళ్ళాలి. కాబట్టి లైక్ చేయండి, బాగా లైక్ చేయండి. ఎన్ని ఎక్కువ లైక్ చేస్తే అంత ఫాస్ట్గా వీడియో వెళ్తుంది. నా మీ మీ నుంచి నేను ఆశించేది మ్యాక్సిమం లైక్స్, మ్యాక్సిమం లైక్స్. అదేవిధంగా మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, బాగా లైక్ చేయండి, టెస్టులు రాయండి, నేను ఇచ్చేటటువంటి సబ్జెక్ట్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా నేను ఇచ్చేటటువంటి బుక్స్ను ఫాలో అవ్వండి. బుక్స్ చేసుకుంటున్నారు, చాలా మంది చేసుకుంటున్నారు. ఎస్, ఆఫర్ల బుక్స్ టెలి ఆఫీస్కి టెలికాలర్స్ ఉన్నారు, వాళ్ళకి కాల్ చేయండి. ఎప్పటికప్పుడు మీరు బుక్స్ దగ్గర పెట్టుకోండి. వెపన్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా వెపన్స్. ఒక పదిహేను రోజుల్లో మీకు అన్ని కూడా మేము రిలీజ్ చేసేటువంటి బుక్స్ పదిహేను రోజులు కంప్లీట్ అయ్యే విధంగా చేస్తున్నాం. రేపో మాపో మ్యాథమెటిక్స్ ఇంగ్లీష్ మీడియం కూడా పంపిస్తున్నాం, బయాలజీ, బాటనీ, జువాలజీ అవి కూడా పంపిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి, ఎక్స్ట్రాడనరీగా ప్రిపేర్ అవ్వండి. ఎస్, మీకు అండగా నేను, మా టీం ఉంటుంది. Thank you.